Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. వీడియోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ అయితే కొత్త చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శ్రీవల్లి కోరిక మేరకు అందరూ కలిసి కింద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు శ్రీవల్లి చందుకి ప్రేమగా గోరుముద్దలు తినిపిస్తుంది. అప్పుడు అమూల్య, అన్నయ్య ఇక నుండి వదిన రోజు నీకు గోరుముద్దలు తినిపిస్తుంది అంటుంది సరదాగా. అప్పుడు కామాక్షి, ఏంటి తినిపించేది, ఈ భార్యలందరూ మొదట్లో ముద్దు ముద్దుగా గోరుముద్దలు తినిపిస్తారు, కానీ ఆ తర్వాత నుంచే మొట్టికాయలు వేయడం మొదలు పెడతారు అంటుంది వెటకరంగా. ఇక శ్రీవల్లి, బావా నేను అలా చేయను, నేను బాగా చూసుకుంటాను అంటుంది. ఇక అన్న వదలలని అలా చూసి సాగర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక నర్మదని కూడా తనకి తినిపించమని అడుగుతాడు, కానీ అందుకు నర్మద అయితే అసలు ఒప్పుకోదు. తర్వాత శ్రీవల్లి చందుని కూడా తనకి ఓ ముద్ద తినిపించమని చందునైతే అడుగుతుంది. ఇక తన కోరికని కాదనలేక చందు శ్రీవల్లికి ప్రేమగా ఓ ముద్దనైతే తినిపిస్తాడు. ఇక ప్రేమ ధీరజ్ అలా చేయాలి అనుకున్నప్పటికీ వాళ్ళ ప్రేమను మాత్రం అసలు బయటికి చూపించలేకపోతారు. ఇక అందరూ కలిసి సంతోషంగా ఉండడం చూస్తూ ఉంటే రామరాజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక దీనికి కారణం పెద్ద కోడలు అని మురిసిపోతాడు రామరాజు. తర్వాత నైట్ టైం కాబట్టి ముగ్గురు అన్నదమ్ములు ఆరు బయట పక్క వేసుకుంటారు. అందరూ చాలా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడు తిరుపతి, మీ నాన్న కళ్ళలో ఎన్ని రోజుల తర్వాత నిజమైన సంతోషం చూశానురా అంటూ ఫీల్ అయిపోతాడు. ఇక సాగర్, అవును మామ, పెద్దోడు పెళ్లి జరుగుతుందో లేదోనని సాయంత్రం వరకు నాన్న కళ్ళలో కన్నీళ్లు అలాగే ఉండిపోయాయి అంటూ ఫీల్ అయిపోతాడు. ఇక అందుకు కారణం ధీరజ్ అని ధీరజ్ని అయితే మెచ్చుకుంటూ ఉంటారు. ఇక సాగర్, రేయ్ అసలు అదేం విచిత్రం, కానీ మన ముగ్గురి పెళ్ళిళ్ళు చాలా విచిత్రంగా జరిగాయిరా. నా పెళ్ళేమో చిన్నోడు దగ్గరుండి చేశాడు, అసలు చిన్నోడు పెళ్ళేమో మనకు కూడా చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు. ఇక నీ పెళ్ళేమో కిడ్నాప్లు, చేజింగ్లు, షాక్లు, ట్విస్ట్లు, అబ్బో మామూలు లేదురా అంటాడు. ఇక చందు, ఎలా జరిగినా కూడా మన ముగ్గురికి చాలా మంచి భార్యలు వచ్చారు. రే చిన్నోడా, నాన్నకి నీ మీద ఉన్న కోపం పూర్తిగా పోయిందిరా. నాన్న నేను ప్రేమగా దగ్గరికి తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందిరా అంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. జనరల్గా భార్యల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, కానీ మన భార్యల మధ్య అలాంటి వాటికి చోటే లేదు అంటాడు సాగర్. అప్పుడు చందు కూడా అన్నదమ్ములను విడగొట్టేలా భార్యలు ప్రవర్తిస్తూ ఉంటారు, కానీ మన భార్యలు మాత్రం సొంత అక్క చెల్లెలుగా కలిసిపోయారా అంటూ వాళ్ళ భార్యల గురించి చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు ముగ్గురు అన్నదమ్ములు. ఇదిలా ఉంటే మరోవైపు తోడి కోడలందరూ కూడా మరో చోట పక్క వేసుకుంటారు. అప్పుడు శ్రీవల్లి భద్రావతి కుటుంబంతో ఉన్న పగ, అలాగే చందుని కిడ్నాప్ చేసినందుకు రామరాజు పడిన బాధ అంతా కూడా ఆలోచిస్తూ ప్రేమపై చాలా కోపంగా ఉంటుంది శ్రీవల్లి. ఇక ప్రేమ అక్క పడుకు అంటుంది. ఇక శ్రీవల్లి మాత్రం నిద్ర ఎలా వస్తుంది, అసలు మీ వాళ్ళు మనుషులా రాక్షసులా, కడుపుకి అన్నం తింటున్నారా లేక గడ్డి తింటున్నారా అంటూ ప్రేమపై చాలా కోపం చేస్తుంది. అప్పుడు ప్రేమ, ఏంటక్క అలా అంటున్నావు అంటుంది. ఇక శ్రీవల్లి, అవును మనుషులైతే చిన్న చిన్న కోపతాపాలు లేక గొడవలు ఉంటాయి, కానీ దారుణంగా కిడ్నాప్ చేసి పెళ్లి జరగకుండా చూసిన వాళ్ళని రాక్షసులు కాక ఇంకేమంటారు, అసలు మీ అన్నయ్య ఇంత దుర్మార్గుడా అని కోపం చేస్తూ ఉంటుంది. ఇక ప్రేమ, ఎందుకక్క మా వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడుతున్నావు అంటూ ఫీల్ అయిపోతుంది. ఇక శ్రీవల్లి, నిజమే కదా, మీ అన్నయ్యకి ఒక అమాయకుని కిడ్నాప్ చేశానని బాధ లేకుండా ఇందాక మావయ్య మీదికి ఎలా ఎగిరాడో చూశారు కదా. అయినా మీ అన్నయ్య ఒకడేనా లేక మీ ఫ్యామిలీలో అందరూ దుర్మార్గులేనా అంటుంది. ఇక నర్మద, అక్క ఈ రెండు కుటుంబాల మధ్య ఎప్పటి నుంచో గొడవలు ఉన్నాయి కాబట్టి బావగారిని కిడ్నాప్ చేశాడు. అయినా మీ పెళ్లి హ్యాపీగా జరిగిపోయింది కదా, అయినా ప్రేమ వల్ల కుటుంబం గురించి అలా మాట్లాడడం తప్పు కదా అంటుంది. ఇక శ్రీవల్లి, నా కాబోయే భర్తని వీళ్ళన్నయ్య పెళ్లి మండపం నుండి కిడ్నాప్ చేసి తీసుకెళ్లాడు, మా పెళ్లి ఆపాలని చూశాడు, మరి నాకు మండదా? ఒకవేళ నా పెళ్లి ఆగిపోయి ఉంటే మా అమ్మ నాన్నలు ఏదో ఒకటి చేసుకునే వాళ్ళు కదా. పాపం మామయ్య గారు చాలా బాధపడ్డారు కదా, నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతూ ఉంటే మామయ్య గారు ఎంత బాధపడ్డారో తెలుసా? ఒకవేళ మామయ్య గారు కూడా ఏదైనా అయ్యి ఉంటే ఏంటి పరిస్థితి? అయినా మరి ఇంత దారుణం చేసిన మిమ్మల్ని దుర్మార్గులు అనకపోతే ఇంకేమంటారు? అయినా ప్రేమ నీకు అసలు బుద్ధి లేదు అంటూ కఠినంగా మాట్లాడుతుంది. ఇక ప్రేమ చాలా బాధపడుతుంది. అప్పుడు నర్మద, అసలు అక్క ప్రేమను ఎందుకంటున్నావు అంటుంది. ఇక శ్రీవల్లి, పెళ్లి మండపం నుండి మా ఆయనని కిడ్నాప్ చేయడానికి, అలాగే ఇంటి ముందు ఇందాక అంత పెద్ద గొడవ జరగడానికి అన్నిటికీ ప్రేమ కదా కారణం అంటూ ప్రేమను బాధపెడుతుంది. ఇక నర్మద, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అక్క, మధ్యలో ప్రేమేం చేసింది ఎందుకంటున్నావు అంటుంది. ఇక శ్రీవల్లి, నువ్వు భలే అమాయకంగా ఉన్నావు నర్మద, అసలు ప్రేమ ధీరజ్ పెళ్లి చేసుకోవడం వల్లే కదా ఈ గొడవలన్నిటికీ కారణం. అయినా నువ్వు నా చెల్లెలు అనుకొని అడుగుతున్నాను ప్రేమ, రెండు కుటుంబాల మధ్య పచ్చగడ్డి వేసిని బగ్గుమనేంతగా గొడవలు ఉన్నాయని నీకు కూడా తెలుసు కదా. మరి బుద్ధున్న వాళ్ళు ఎవరైనా ధీరజ్ని ప్రేమిస్తారా చెప్పు? అసలు ప్రేమిస్తే ప్రేమించావు, కానీ పెళ్లి చేసుకోకుండా సైలెంట్గా ఉండాల్సింది కదా. కానీ లేచిపోయి పెళ్లి చేసుకున్నారు, దానివల్లే కదా ఈ గొడవలు. అయినా ధీరజ్ బుద్ధి ఏమైందో నాకు అర్థం కావడం లేదు. పోయి పోయి శత్రువుల ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చి నట్టింట్లో నిప్పుల కుంపటి పెట్టాడు అంటూ ప్రేమ మనసుని చాలా గాయపరుస్తుంది శ్రీవల్లి. పాపం ప్రేమ ఏడుస్తూ బయటికైతే వెళ్ళిపోతుంది. ఇక నర్మద, ఏంటక్క అలా మాట్లాడవు, పాపం ప్రేమ ఎంత బాధపడిందో చూసావు కదా అంటూ చాలా ఫీల్ అయిపోతుంది. ఇక శ్రీవల్లి, ఉన్నమాట కదా అన్నది, అయినా నా స్థానంలో నువ్వుంటే నా బాధ నీకు అర్థమయ్యేది అంటూ ముసలి కన్నీరు పెడుతూ ఉంటుంది. ఎంతైనా మీరిద్దరూ ఫ్రెండ్సే కదా, ఇక నా బాధ కంటే ప్రేమ ఫీల్ అవ్వడమే పెద్ద విషయంగా నీకు కనిపిస్తుంది అంటూ ఫీల్ అవుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇదిలా ఉంటే మరోవైపు మామ అల్లుళ్ళు కలిసి సరదా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక ప్రేమ అటుగా వస్తుంది. ఇక ధీరజ్ని నీతో కొంచెం మాట్లాడాలి, ఓసారి ఇలా రా అంటుంది. ఇక ధీరజ్ తర్వాత మాట్లాడతానని చెప్పినా కూడా ప్రేమ అస్సలు వినిపించుకోదు. ఇక తిరుపతి చందు వెళ్ళమని చెప్పడంతో ధీరజ్ అయితే ప్రేమ దగ్గరికైతే వస్తాడు. ఇక ధీరజ్ ప్రేమలది మామూలు ప్రేమ కాదురా అంటూ అన్నదమ్ములందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ప్రేమ ఏడుస్తూ శ్రీవల్లి అన్న మాటలన్నీ కూడా చెప్తూ చాలా బాధపడుతుంది. అప్పుడు ధీరజ్, మా వదిన మాట్లాడిన దాంట్లో తప్పేముంది, అది కరెక్టే కదా అంటాడు. ఇక ఆ మాటకి ప్రేమ చాలా ఫీల్ అయిపోతుంది. ఏమన్నావు అంటుంది. ఇక ధీరజ్, మా వదిన చెప్పిన విషయాలన్నీ కూడా జరిగినవి కదా, అయినా నువ్వు ఇలా నన్ను చెయ్యి పట్టుకొని తీసుకొస్తే నువ్వు ఏడుస్తుంటే ఏదో జరిగిందని చాలా టెన్షన్ పడ్డాను, కానీ ఇంత చిన్న విషయానికి నువ్వంత హడావిడి చేయాలా, కొంచెం కూడా సెన్స్ లేకపోతే సరి అంటూ ప్రేమని మరింత బాధపెడతాడు. ఇక ప్రేమ చాలా బాధపడుతుంది. నా బాధ నీకు చెప్పుకుంటే మరోసారి మీ వదిన అలా మాట్లాడకుండా చేస్తావని అనుకున్నాను, అందుకే నేను ఇక్కడ తీసుకొచ్చాను, కానీ నేను బాధపడుతూ ఉంటే అందులో తప్పేముందని నన్ను ఇంకా బాధ పెడుతున్నావు అంటూ చాలా బాధపడుతుంది. అయినా మీ వదినకే కాదు నీకు కూడా నేను లోకువైపోయాను.
భవిష్యత్తులో కూడా మీ వదిన ఇలాగే మాట్లాడితే నువ్వు తనకే సపోర్ట్ చేస్తావు, కానీ నా వైపు మాట్లాడవని నాకు అర్థమవుతుంది. ఈ ఇంట్లో నేను ఒంటరిని తప్ప నాకు సపోర్ట్గా నువ్వు ఉండవని నాకు అర్థమైంది. మరి ఇంట్లో నాకు విలువ లేనప్పుడు, నా కోసం ఎవ్వరూ లేనప్పుడు నేను ఈ ఇంట్లో ఎందుకు ఉండాలి? అందుకే వెళ్ళిపోతున్నాను. నేను మా ఇంటికి ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళిపోతున్నాను అంటూ ఏడుస్తూ బయటికి వస్తుంది. ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చూసినప్పటికీ అడ్డుగా గీత ఉంటుంది కాబట్టి అక్కడే ఆగిపోతుంది. ఇక ధీరజ్ కూడా తన వెనకాలే వస్తాడు. మొదటి రోజే శ్రీవల్లి ప్రేమ గుండెలో చిచ్చు పెట్టింది. ఇక ధీరజ్ కూడా వదినకి సపోర్ట్ చేస్తున్నాడు. పాప ప్రేమ ఒంటరి అయిపోయిందండి. మరి ప్రేమ దారి ఇటు అత్తారింటికా లేక పుట్టింటికా అనేది రేపటి వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.